హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అంటే ఒక చిన్న మంచి ఆలోచన, మనకి పని తొందరగా అవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఈ బ్లౌజెస్ ఇంకా శారీస్ వచ్చేసి ఒకే కస్టమర్వి 3 శారీస్. అయితే అందులో నేను నా దగ్గర 2 లైనింగ్సే ఉండే, 2 లైనింగ్స్ మ్యాచింగ్ అయినాయి కదా, 2 కట్ చేసేసి కుట్టేద్దామని ఒకటైతే తెప్పిద్దామని పక్కన పెట్టేశాను. ఇంకా అది మర్చిపోయినా నేను పక్కన పెట్టేసి. ఈ 2 అయితే ఇంకా కట్ చేసి కుట్టేశాను, ఇంకా హెమ్మింగ్కి ఇవ్వలేదు. తర్వాత కవర్లో చూస్తే 3 శారీస్ ఉన్నాయి. దీనిదేమో లైనింగ్ ఇంకా కట్ చేసి లేదు. మళ్ళీ అప్పుడు అయ్యో 3 ఉన్నాయి ఎలాగని చెప్పి మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా లైనింగ్ తెప్పించేసి వాష్ చేసేసి ఇలా న్యూస్ పేపర్ అయితే నేను కట్ చేసుకున్నానండి సింగిల్ పీస్తోని. ఇలా న్యూస్ పేపర్ అయితే కట్ చేసేసుకొని ఇప్పుడైతే నేను లైనింగ్ అయితే కట్ చేసేసుకుంటానండి, ఈజీగా అయిపోతుంది. అదే ఇప్పుడు మనం బ్లౌజ్తోని మెజర్మెంట్స్ తీసుకుంటూ కట్ చేస్తే కనీసం 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుంది కదా బ్లౌజ్కి, ఒక బ్లౌజ్కి. అలా కాకూడదు అని చెప్పి నేను ఇలా తొందరగా అయిపోయేలాగా న్యూస్ పేపర్ పైన పెట్టి కట్ చేసేసుకొని, అంటే ఒక బ్లౌజ్ కుట్టినా ఇంకొక బ్లౌజ్ ఏమో లైనింగ్ కట్ చేసే ఉంది, గంబెట్టి అతికించేసాను నేను. అలా ఉంటే దాన్ని ఏం చేశాను, మెయిన్ క్లాత్ అంతా కట్ చేసేసి లైనింగ్ని మళ్ళీ న్యూస్ పేపర్ పైన పట్టేసి నేను కటింగ్ అయితే చేసుకున్నానండి ఇలా. ఇప్పుడు ఈ న్యూస్ పేపర్ ఈజీగా పెట్టేసుకొని మనం మార్కింగ్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా పెట్టి నీట్గా కట్ చేసేసుకుంటే కంప్లీట్ అవుతుందండి. మనకి ఇలా ఎప్పుడన్నా ఒకసారి ఇలా మర్చిపోతే టైంకి మన దగ్గర లైనింగ్స్ ఎన్ని ఉన్నా కానీ ఒక్కోసారి కలర్స్ అయితే మ్యాచింగ్ అవ్వవండి. అలాంటప్పుడు మనకి ఇలా న్యూస్ పేపర్తోని కట్ చేసేసుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది పని అనేది. నాకు ఆ బ్లౌజ్ కుడదాం అనుకొని ఫాల్స్ వేసేస్తే ఇంకా అమ్మాయికి హెమ్మింగ్ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి నేను కవర్ అయితే తీసాను. అప్పుడు కవర్లో 3 శారీస్ ఉన్నాయి. అప్పుడు ఇంకా మళ్ళీ ఈ ప్రాసెస్ అయితే పెట్టాను. ఇంకా నేను లైనింగ్ తెప్పించేసి ఆరబెట్టి న్యూస్ పేపర్తో కట్ చేసి ఇలా ఒక్కోసారి అవుతూ ఉంటాయండి, కొంచెం చూసుకోవాలి. నేను మర్చిపోయినట్టే ఉన్నాను, మరి వేరే గిరాకీలో పడి వాళ్ళు ఇవాళ కాల్ చేశారు శారీస్ కావాలి అని. అందుకని నేను ఇంకా కంప్లీట్ చేద్దామని తీసేసరికి ఇలా అయ్యింది. ఏం పర్లేదండి, ఇచ్చేస్తాను. ఇలా మార్కింగ్ చేసేసుకొని కట్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలండి, అలాంటి అప్పుడు జరగకుండా ఉంటుంది. ఇప్పుడు చూపిస్తాను మార్కింగ్ చేయకుండా ఉంటే ఎలా ఇబ్బంది అవుతుందో.
ఇలా టక్స్ ఇచ్చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ ఇలా డైరెక్ట్గా పెట్టేసుకోవాలి కరెక్ట్గా. మనం ఎలా కట్ చేసుకున్నామో అలా పెట్టేసి ఇలా అయితే కటింగ్ చేసేసుకోవాలి. నన్ను అయితే సతాయించింది ఇలా, నేను మార్కింగ్ చేయకుండా డైరెక్ట్ కట్ చేశాను. ఇలా అదే మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి ఇబ్బంది కాదు. అది ఇంకా నేను ఎలాగో అలాగా కట్ చేసేసుకున్నానులేండి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టి అండి. క్రాస్ పట్టి కూడా సేమ్ అలానే పెట్టేసి క్రాస్ పట్టి స్ట్రైట్ ఉన్న క్లాత్ పైన పెట్టేసుకోవాలండి, క్రాస్లో తీసుకోవద్దు. ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే కంప్లీట్ అవుతాయి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ పైన ఒక ఇలా పెట్టేసుకోవాలండి. అంచు పెద్ద వచ్చినప్పుడు చంక సైడ్ చిన్నగానే పడుతుంది కదా, సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఈ మెయిన్ క్లాత్ని కొంచెం వెనక్కి జరుపుకుంటాను, ఎందుకంటే శారీలో క్లాత్ ఉంది కొద్దిగా. ఇలా ఇలా జరిపేసుకుంటే మనకి బ్యాక్కి ఫ్రంట్కి కావాల్సినంత క్లాత్ అయితే ఉంటుందండి. మళ్ళీ శారీ క్లాత్ వస్తే అతుకులాగా ఉంటుంది కదా, అంత బాగోదు. అందుకని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి, చూసుకొని చేసుకుంటే బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇంకా క్రాస్ పట్టీలు ఎక్కడ క్లాత్